కంది మండల జుల్కల్ గ్రామంలో premier season one cricket tournament sarpanch Zubair Yadul Saddam ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ మా గ్రామ సర్పంచ్ జుబేర్ సహకారంతో ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా క్రికెట్ టోర్నమెంట్ విజయవంతంగా జరిపామని తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ యువతకు విద్యతో క్రీడల్లోనూ రాణించి మంచి పేరు సంపాదించుకోవాలని, అంతేకాకుండా క్రీడల వల్ల మానసిక శక్తితో ఆరోగ్యవంతంగా ఉంటారని అన్నారు. క్రీడలు స్నేహభావంతో ఆడాలని, గెలుపోటములను రెండూ సమానంగా చూడాలని క్రీడాకారులకు సూచించారు. అలాగే ఉప సర్పంచ్ మల్లేశం మాట్లాడుతూ తమ గ్రామాల్లో ఉన్న యువతలో క్రీడా నైపుణ్యం దాగి ఉంటుందని, దాన్ని వెలికితీసే ప్రయత్నం చేస్తే క్రీడా ఆణిముత్యాలు బయటకు వస్తారన్నారు. ఇందులో గెలిచిన మొదటి విజేత విన్నర్గా మైనార్టీ క్రికెట్ టీముకు ఆరు వేల రూపాయలు, రెండో విజేత రన్నర్గా జైభీం క్రికెట్ టీముకు మూడు వేల రూపాయల నగదు బహుమతి అందజేశారు. విజేతలుగా నిలిచిన జట్ల సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, యువకులు, మైనార్టీ సోదరుడు జాహిద్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మహేందర్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
గెలిచిన మా వినయ్ టీంని మా వినయ్ టీంని స్వాగతిస్తున్నాను.
వినయ్ వినయ్ టీం
ఈ యొక్క ఈ యొక్క రన్నరప్ టీంని మా యొక్క ఉప సర్పంచ్ అయినటువంటి మల్లేష్ గారు బహుమతి ఇస్తారని కోరుతున్నాను.
చేతుల మీదుగా బహుమతి ఇవ్వగలరని చెక్. ఓకే,
ఈరోజు
విన్నర్ అప్
బాద్ మే బాద్ మే టోర్నమెంట్లో విజేతగా నిలిచినటువంటి మైనారిటీ మైనారిటీ టీంని మా సర్పంచ్ గారు పేరు మీదుగా మా సర్పంచ్ గారు వాళ్ళని ఆహ్వానించి బహుమతి ఇవ్వగలరని కోరుతున్నాను.
వాళ్ళ చేతుల మీద, చేతుల మీద, చేతుల మీద.
अरे उधर इधर इधर उधर
उसमें से दो सौ रुपये पाँच दो नोट निकाल के दे देगा।
हाँ।
क्यों बोले तो बतिमलाड़ तो नहीं आता इधर अंदर। Thank you all team.